Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ జతగా ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. దక్షకి వర్క్ కంప్లీట్ అయ్యేసరికి బాగా లేట్ అవుతుంది. లేట్గా ఇంటికి వస్తాడు. పార్వతి గారు హాల్లో కూర్చుని ఉంటారు. దక్ష్ పార్వతి గారిని చూసి, ఏమ్మా ఇంకా పడుకోలేదా అని అడిగాడు. లేదురా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అన్నారు పార్వతి. నువ్వెందుకు మేల్కోవటం, వేద ఎక్కడా అని అడిగాడు. రామ్ నిద్రపోవటం లేదు, గోల చేస్తున్నాడు బాగా, వాడిని నిద్రపుచ్చడానికి వెళ్ళింది. ఓహో, ఈ పాటికి పడుకొని ఉంటాడుగా, ఇప్పుడు బయటికి రావచ్చు కదా అన్నాడు దక్ష్. నువ్వు వచ్చాక చూడొచ్చులే అని నేనే వెళ్ళలేదురా అన్నారు పార్వతి గారు. సరే నేను చూసొస్తాను ఆగు అని రూమ్ లోపలికి వెళ్తాడు దక్ష్. వేద రామ్ పక్కన నిద్రపోతూ కనిపిస్తుంది. ఓ, ఇది ఇక్కడే పడుకుండిపోయిందా అని నవ్వుకుంటూ అక్కడి నుండి వచ్చేస్తాడు. దక్ష్ వెళ్ళిపోయాక వేద కళ్ళు తెరిచి కూర్చుంటుంది. తప్పట్లేదు దక్ష్, నీ నుండి దూరంగా ఉండాలంటే ఈ మాత్రం చేయక తప్పటం లేదు అని అనుకుంటూ ఉంటుంది. దక్ష్ ఇక్కడే రావటం చూసి, అదేంట్రా వేద ఎక్కడా? నిద్రపోతుందమ్మా. నిద్రపోతుందా? అదేం కొత్త అలవాటు అన్నారు పార్వతి గారు. ఏమో, రామ్ అక్కడ పడుకోమని గోల్ చేసుంటాడులే అన్నాడు దక్ష్. సరే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను భోజనం పెడతాను అని అంటారు పార్వతి గారు. దక్ష్ ఫ్రెష్ అయ్యి భోజనం చేసి తన రూమ్లోకి వస్తాడు. మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. వేదకు ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? మా పెళ్ళైన దగ్గర నుండి తను ఇలా లేదు, కానీ నిన్నటి నుండి ఎందుకో నాతో సరిగా మాట్లాడడం లేదు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. ఆ నెక్స్ట్ డే దక్ష్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. వేద తన రూమ్లోకి వచ్చి కాఫీ టేబుల్ మీద పెట్టి అక్కడ నుండి వెళ్ళబోతుంటే దక్ష్ వేద చెయ్యి పట్టుకుంటాడు. వేద దక్ష్ వైపు చూసి చెయ్యి వదలండి అని అంటుంది. దక్ష్ వేదని తన దగ్గరికి లాక్కుంటాడు. వేద ఇబ్బందిగా కదులుతూ ఉంటుంది. దక్ష్ వేద కళ్ళల్లోకి చూస్తూ ఏమైంది అని అడుగుతాడు. వేద దక్ష్ వైపు చూడకుండా ఏమీ లేదు, నేను కిందికి వెళ్ళాలి, పనుంది అని అంటూ తనని తాను విడిపించుకోవాలని ట్రై చేస్తుంది. వేద ఎంత ట్రై చేస్తుంటే దక్ష్ తన పట్టు అంత బిగిస్తూ ఉంటాడు. వదలండి ప్లీజ్ అని బాధగా అంటుంది. దక్ష్ అడ్డంగా తలూపుతూ నువ్వు ఏమైందో చెప్పు, అప్పుడే వదిలేస్తాను అని అంటాడు. వేద గింజుకుంటూ ఏం లేదని చెప్పాను కదా, వదలండి ప్లీజ్ అంటుంది. నువ్వు ఏదో దాస్తున్నావు వేద, అదేంటో నాకు అర్థం కావటం లేదు, నాకు తెలియకుండా నేను నిన్ను బాధ పెట్టానా అని అంటాడు. వేద దక్ష వైపు సూటిగా చూస్తూ అలాంటిదేమీ లేదు, మీరు నన్ను వదిలేస్తే నేను వెళ్ళిపోతాను అన్నది. మరైతే ఆఫీస్కి ఎందుకు రావటం లేదు? నాకు మూడ్ లేదు, అయినా ఆ ప్రాజెక్ట్ లాస్ట్లో ఉంది, ఇప్పుడు నా అవసరం అక్కడ లేదు, అందుకే రావటం లేదు అని గట్టిగా చెప్తుంది. దక్ష నిట్టూరుస్తూ ఆ ప్రాజెక్ట్ లాస్ట్లో ఉందని అక్కడ నీ అవసరం లేదని ఎందుకు అనుకుంటున్నావు? ఏమో నాకు తెలిసింది చెప్పాను, పైగా మీ ఆఫీస్ నాకు నచ్చలేదు, అందుకే నేను రాను. మీకేమన్నా పని ఉంటే ఇక్కడ చెప్పండి, చేసి ఇచ్చేస్తాను. అయినా ఆ ఆఫీస్లో నాకేమి హక్కు లేదు, అలాగే నేను ఆ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీ అంతకన్నా కాదు రోజు రావటానికి అని చెబుతుంది. దక్ష్ వేద సమాధానానికి షాక్ అయి వేదను వదిలిపెడతాడు. వేద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దక్ష్ అయోమయంలో పెడతాడు. తను అన్న మాటకు ఏం చెప్పాలో అర్థం కాక అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
తన రూమ్లో కూర్చొని, ఏమైంది ఈ పిల్లకి, ఎందుకు ఇలా చేస్తుంది? నిన్నటిదాకా శ్రీవారు శ్రీవారు అని నవ్వుతూ ఏడిపిస్తూ తిరుగుతూ ఉండేది. ఒక్కసారిగా అంత ముభావంగా ఎందుకుంటుంది? నన్ను చూస్తేనే చిరాకు పడుతుంది. నేను ఎక్కడ ఉంటే అక్కడ నుండి లేచి వెళ్ళిపోతుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ తనకు ఎంత ఆలోచించినా వేద అలా ఎందుకు ఎందుకు ఉందో అర్థం కాదు. ఆ రోజు నుండి వేద దక్షకి ఎంత దూరంగా వీలైతే అంత దూరంగా ఉండాలని ట్రై చేస్తూ ఉంటుంది. వేద తనకు దూరంగా ఉండడం దక్షకి నచ్చదు. ఎలాగైనా తనతో మాట్లాడాలని అనుకుంటూ ఉంటాడు. తను కూడా వేదకు దూరంగా ఉంటే అప్పుడైనా మాట్లాడుతుందేమో అని ట్రై చేస్తాడు. ఒకరోజు దక్ష ఆఫీస్ నుండి కావాలని లేటుగా వస్తాడు. వేద, పార్వతి గారు ఇద్దరు దక్ష కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆయన ఇంకా రాలేదు, మీరు పడుకోండి అత్తమ్మ అంటుంది వేద. లేదులే, నేను కూడా ఉంటాను, నువ్వు ఒక్కదానివే ఏం వెయిట్ చేస్తావు? పర్వాలేదు, మీరు పడుకోండి, నేను వెయిట్ చేస్తాను అని అంటుంది వేద. పార్వతి గారు తల ఊపి వెళ్ళి పడుకుంటారు. వేద దక్ష కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ నిద్రపోతుంది. దక్ష పన్నెండు గంటలకి ఇంటికి వస్తాడు. వేద సోఫాలో నిద్రపోతూ ఉంటుంది. దక్ష వేదని చూసి, నా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక్కడ పడుకున్నావా బంగారం? చూడు, నీ అంత నువ్వు నాతో మాట్లాడేలా చేయకపోతే నా పేరు దక్షే కాదు అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. వేదకు మధ్యలో మెలకువ వస్తుంది. టైం చూసి ఈయన ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ డోర్ వేయటానికి వెళ్తుంది. తలుపు వేస్తూ పార్కింగ్ వైపు చూస్తుంది. దక్ష కార్ అక్కడ ఉండడం చూసి, ఈయన కార్ ఇక్కడుందేంటి, వచ్చేసారా అని అనుకుంటూ డోర్ క్లోజ్ చేసి లోపలికి వెళ్తుంది. దక్ష నిద్రపోతూ కనిపిస్తాడు. వచ్చేశారు, కానీ నన్ను లేవలేదు, లేపలేదేంటి, నిద్రపోతున్నానని ఊరుకున్నారా అని అనుకుంటూ దక్ష పక్కన పడుకుని నిద్రపోతుంది. ఆ నెక్స్ట్ డే దక్ష ఆఫీస్కి పొద్దు పొద్దున్నే రెడీ అవుతూ ఉంటాడు. వేదకి మెలకు వస్తుంది. లేచి టైం చూస్తుంది. అబ్బో, అప్పుడే ఏడయిందా, నేనేంటి ఇలా మొద్దు నిద్ర నిద్రపోతున్నాను అని అనుకుంటూ లేచి నించుంటుంది. దక్ష తన ఫైల్స్ అన్నీ బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటాడు. ఏంటి ఇంత పొద్దున్నే రెడీ అయ్యారు, అప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారే అని అనుకుంటూ ఉంటుంది వేద. దక్ష వేదని గమనిస్తూ ఉంటాడు. నేను ఫైల్స్ పెట్టుకుంటున్నా అని చూసావు కదా, వచ్చి అడగవేంటి దొంగ మొహమా అని మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. అయినా వేదలో ఏం రియాక్షన్ లే లేకపోయేసరికి దక్ష బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళి ఏం చేస్తారు, ఛ అడిగినా బాగుండేది అని అనుకుంటూ తన వెనకాల వెళ్తుంది. పార్వతి గారు దక్షని చూసి, ఏంట్రా ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు, ఎక్కడికి అని అడుగుతారు. నాకు వర్క్ ఉందమ్మా, నేను వెళ్ళాలి, సాయంత్రం రావటానికి లేట్ అవుతుంది. సరే జాగ్రత్తరా అని అంటారు పార్వతి గారు. సరే అమ్మా అని వేద వైపు తీక్షణంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కౌటిల్య అప్పుడే ఆఫీస్కి వస్తాడు. తన క్యాబిన్కి వెళ్ళబోతూ దక్ష క్యాబిన్ వైపు చూస్తాడు.
దక్ష్ కనిపించడం చూసి షాక్ అవుతాడు. వీడేంటి ఇంత త్వరగా ఆఫీస్కి వచ్చాడు అని అనుకుంటూ దక్ష్ క్యాబిన్లోకి వెళ్తాడు. దక్ష్ కౌటిల్యను చూసి ఏంటి ఏమన్నా వర్క్ ఉందా అని అడుగుతాడు. లేదు, ఇంత త్వరగా ఆఫీస్కి వచ్చావేంటి అని అడిగాడు కౌటిల్య. ఏం లేదు, కానీ ఈవినింగ్ ఫ్రీనే కదా నువ్వు అన్నాడు దక్ష్. ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు, నేను ఎప్పుడు ఫ్రీనే అని వెటకారంగా అంటాడు. దక్ష్ కౌటిల్య ఇమిటేషన్ చూసి నీ జోకులు చాలే, కానీ చాలా రోజులైందిగా మనమిద్దరం పార్టీ చేసుకుందాం అని అంటాడు దక్ష్. కౌటిల్య ఆ మాటకి షాక్ అవుతాడు. ఏంట్రా నువ్వేనా చెప్పేది, ఇవాళేంటి నాకు షాకుల మీద షాకులు ఇస్తున్నావు అని అంటాడు కౌటిల్య. నువ్వు వస్తావా రావా? వస్తాను బాబు వస్తాను, ఏ టైంకి అని అడిగాడు కౌటిల్య. ఆఫీస్ అయ్యాక నీ ఫ్లాట్లో ఓకేనా? రేయ్ నా ఫ్లాట్లోనా? అవును, వదిన ఇంట్లో లేదా, నువ్వు ఇంతలా రెచ్చిపోతున్నావే అంటాడు కౌటిల్య. ఉంది, అందుకే నీ ఫ్లాట్లో అన్నాను, లేకపోతే మా ఇంట్లో అని చెప్పేవాణ్ణి కదా అన్నాడు దక్ష్. మరి వదిన ఏమీ అనరా? నేనేదో ఒకటి మేనేజ్ చేసుకుంటాలే అంటాడు దక్ష్. సరే అయితే డన్ అని హుషారుగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు కౌటిల్య. దక్ష్ కౌటిల్య ఆఫీస్ అయిపోయాక కౌటిల్య ఫ్లాట్కి వెళ్తారు. కౌటిల్య వెళ్ళి కేస్ బీర్లు పట్టుకుని వస్తాడు. దక్ష్ కౌటిల్య రూమ్లోనే ఫ్రెష్ అవుతాడు. కౌటిల్య కొన్ని గేమ్స్ బయటకు తీస్తాడు. దక్ష్ బీర్ ఓపెన్ చేసి సిప్ చేస్తూ ఏంట్రా గేమ్స్ తీసావు అని అడిగాడు. చేతిలో చిల్డ్ బీర్ పక్కన పె పక్కన ఫ్రెండ్ వీడియో గేమ్స్ ఆడుతుంటే ఎంత బాగుంటుందో తెలుసా? దక్ష్ హహా సరే అయితే అని అంటాడు. కౌటిల్య గేమ్స్కి రెడీ చేస్తాడు. దక్ష్ లోపలికి వెళ్ళి చిప్స్ తీసుకుని వస్తాడు. అలా ఇద్దరు డ్రింక్స్ చేస్తూ గేమ్స్ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వేద బొటీకి వెళ్ళి ఇంటికి వస్తుంది. కొంచెం సేపు ఫ్రెష్ అయ్యి ఇంట్లో పని చూసుకుంటుంది. రామ్ కూడా స్కూల్ నుండి వచ్చేస్తాడు. వేద డిన్నర్ ప్రిపేర్ చేసి హాల్లోకి వచ్చి టైం చూస్తుంది. అబ్బో ఎనిమిది అయింది. పార్వతి గారు కూడా గుడికి వెళ్ళి అప్పుడే ఇంటికి వస్తారు. వేదను చూసి వేద ఎప్పుడొచ్చావు అని అడుగుతారు. నేను చాలాసేపు అయిందండి, రామ్ కూడా వచ్చాడు అన్నది. ఓకే, వాడు వచ్చే టైం అయిందిగా, డిన్నర్ చేస్తాను అని కిచెన్ వైపు వెళ్తారు పార్వతి. నేను చేసేసాను, మీరు చేంజ్ చేసుకుని రండి. పార్వతి గారు తల ఊపి అక్కడ నుండి వెళ్తారు. పార్వతి గారు టైం చూసి అమ్మ వేద వాడు వచ్చాడా అని అడిగింది. లేదండి రాలేదు, నేను కూడా ఆయన కోసమే చూస్తున్నాను. ఒకసారి కాల్ చేయకపోయావా? వేద ఒక క్షణం ఆలోచించి దక్షకి కాల్ చేస్తుంది. తన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది, కానీ దక్ష్ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఫోన్ స్క్రీన్ మీద వేద నేమ్ చూసి చేసావా, చెయ్యి, ఇలానే చేస్తూ ఉండు, కానీ నేను మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయను అని అనుకుంటూ కాల్ కట్ చేస్తాడు. వేద ఇంకో టూ టైమ్స్ చేసినా తను లిఫ్ట్ చేయడు. ఏమ్మా ఫోన్ లిఫ్ట్ చేశాడా అని అడిగారు పార్వతి. లేదండి.
ఏమైంది వీడికి, ఈ మధ్య ఇంటికి లేటుగా వస్తున్నాడు అని అనుకుంటూ ఒకసారి కౌటిల్యకి కాల్ చేయి అంటారు పార్వతి గారు. వేద సరే అని కౌటిల్యకి కాల్ చేస్తారు. కౌటిల్య వేద ఫోన్ చేయటం చూసి, రేయ్ వదిన ఫోన్ రా అంటాడు. లిఫ్ట్ చేయి, ఎందుకురా భయం అంటాడు దక్ష్. సరే అయితే నీ గురించి అడిగితే ఏం చెప్పాలి? నీ ఇష్టం, ఏదైనా చెప్పు, కానీ నేను ఇక్కడున్నానని మాత్రం చెప్పావనుకో అయిపోతావు నా చేతిలో అని సీరియస్గా బీర్ సిప్ చేస్తూ అంటాడు దక్ష్. కౌటిల్య తల కొట్టుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో వదినా అంటాడు కౌటిల్య. వేద కంగారుగా, హలో దక్ష్ గారు ఇంకా ఇంటికి రాలేదు, ఆఫీస్కి ఫోన్ చేస్తే ఎప్పుడో వెళ్ళిపోయారని చెప్పారు, అయినా ఆయన ఏమన్నా నీతో ఉన్నారా అని అడిగింది వేద. కౌటిల్య కోపంగా దక్ష్ వైపు చూసి, లేదు నేను ఆఫీస్ అవ్వగానే వెళ్ళిపోయాను, నువ్వేం కంగారు పడకు, వచ్చేస్తాలే అంటాడు కౌటిల్య. హా ప్లీజ్ ఒకసారి మీరు కాల్ చేయండి, నేను చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు, నాకు చాలా భయంగా ఉంది అంటుంది వేద. హా అలాగే అని కాల్ కట్ చేసి కోపంగా దక్ష వైపు చూస్తాడు. దక్ష అదేమీ పట్టనట్టుగా గేమ్ ఆడుతూ ఉంటాడు. ఒరేయ్ ఏంట్రా ఇది, ఫోన్ లిఫ్ట్ చేసి ఏదో ఒకటి చెప్పు, పాపం అమ్మ వదిన బా భయపడుతున్నారా అంటాడు. దక్ష మాత్రం కూల్గా, హేయ్ లైట్ తీసుకో, ఫుడ్ ఆర్డర్ చేయి, ఆకలిగా ఉంది అని చెప్పి బాల్కనీలోకి వెళ్తాడు. వీడు నాకు అర్థం కాడు అని అనుకుంటూ ఫుడ్ ఆర్డర్ చేస్తాడు. మరొక వైపు వేద మాత్రం ఇంకా టెన్షన్ పడుతూనే ఉంటుంది. నేను సరిగ్గా ఉండడం లేదని అలిగారా? అయినా ఆ సెన్స్ పర్సనల్ విషయాలు చెప్పినప్పుడు లేదా ఇంటికి రాని, నన్ను ఇంత టెన్షన్ పెట్టినందుకు ఆయన సంగతి చెప్తాను అని అనుకుంటూ ఉంటుంది. వేద ఫోన్ చేసినా ఏమీ చెప్పట్లేదని పార్వతి గారు దక్షకి కాల్ చేస్తారు. దక్ష వాళ్ళ అమ్మ ఫోన్ చూసి లిఫ్ట్ చేస్తాడు. ఏరా ఎక్కడున్నావు, ఒక్క ఫోన్ చేసేది కూడా లేదా, ఇంట్లో తల్లి పెళ్ళాం కంగారు పడుతుంటారని తెలీదా అని నాన్ స్టాప్గా తిడుతూ ఉంటారు పార్వతి గారు. హా అయిపోయిందా తిట్టడం, సిగ్గులేదరా నీకు, చిన్న పిల్లాడు అనుకుంటున్నావా, అసలు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు చెప్పు అన్నారు పార్వతి గారు. అమ్మా నేను చెప్పేది నువ్వు విను, తర్వాత నన్ను తిట్టు అని జరిగింది మొత్తం పార్వతి గారికి చెప్తారు. పార్వతి గారు మొత్తం విని, సరే నువ్వు ఇంటికొచ్చేయ్ జాగ్రత్త అని కాల్ కట్ చేస్తారు. వేద ఇంకా కంగారు పడుతూ ఉండడం చూసి, అమ్మా వేద ఇంకా పడుకో నువ్వు, కానీ అత్తయ్య ఆయన ఇంకా రాలేదు కదా అంటుంది వేద. వాడు రేపటికి వస్తాడులే, నాకు ఫోన్ చేశాడు, ఏదో పని ఉందట, రేపు వచ్చేస్తానన్నాళ్లే అన్నారు పార్వతి గారు. ఆ విషయం నాకు ఫోన్ చేయొచ్చు కదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. పార్వతి గారు అది గమనించినట్టుగా, వాడు ఎందుకో అప్సెట్ అయ్యాడు, అందుకే ఇలా చేస్తున్నాడు, మాకు ఇది మామూలేలే, నువ్వు వెళ్ళి పడుకో వస్తాళ్లే అని అంటారు పార్వతి గారు. వేద పార్వతి గారి మాటలకి తను దక్షిణి కావాలని దూర దూరం పెట్టడం గుర్తుకు వస్తుంది. అంటే నా వల్లనే వెళ్ళారా అలా, అనవసరంగా తనని బాధ పెట్టాను, ఆయన వచ్చాక సారీ అడగాలి అనుకుంటుంది వేద. తన రూమ్కి వెళ్ళి తను చేసిన తప్పుకి బాధపడుతూ దక్ష కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.